భగత్ సింగ్ మీ ఆశయాలను, భగత్ సింగ్ మీ ఆశయాలను, భగత్ సింగ్ మీ ఆశయాలను సాధిస్తాం భగత్ సింగ్ మీ ఆశయాలను, సాధిస్తాం భగత్ సింగ్ మీ ఆశయాలను. విద్యార్థి పోరాటాలు, విద్యార్థి పోరాటాలు, విద్యార్థి పోరాటాలు, విద్యార్థి పోరాటాలు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఉండి why
Sivaprashanth, PDSU Bhadrachalam division కార్యదర్శిని. ఈరోజు భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవ్ తొంభై నాలుగవ వర్ధంతి సందర్భంగా PDSU ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించడం జరిగింది. దీని సందర్భంగా భగత్ సింగ్ స్ఫూర్తితో విద్యార్థులు, యువకులు ఉద్యమించాలని చెప్పేసి PDSU పిలుపునిస్తా ఉంది. ఆనాటి ఉన్నటువంటి భారత స్వతంత్రం కోసం ఎంతో పోరాటం చేసినటువంటి భగత్ సింగ్ ని ఇలా స్మరించుకుంటా ఉన్నాం. దాంతో పాటు అప్పుడు ఉన్నటువంటి బ్రిటిష్ ప్రభుత్వానికి పార్లమెంట్ లో పొగబాంబు వేసి ఈ భారతదేశానికి విముక్తి కావాలని చెప్పేసి భగత్ సింగ్ పోరాడినటువంటి వ్యక్తి. ఈ రోజు మార్చి ఇరవై మూడో తేదీన ఆ రోజు ఉన్నటువంటి బ్రిటిష్ ప్రభుత్వం వాళ్ళు ఉరిదీసి మరీ చంపేసినటువంటి పరిస్థితి. ఈ భారతదేశం ఒక భారతదేశం భగత్ సింగ్ లాంటి మేధావిని కోల్పోయిన పరిస్థితి ఉంది. ఆనాటి ఉన్నటువంటి గవర్నమెంట్ కానీ కనీసం పట్టించుకునే పరిస్థితి లేదు. అప్పుడున్నటువంటి చర్చలకు వెళ్ళినటువంటి గాంధీ కూడా కనీసం కూడా పట్టించుకోకుండా భగత్ సింగ్ ని మాత్రం ఉరితీయాలని చెప్పేసి నిర్ణయానికి తీసుకొచ్చినటువంటి గాంధీ లాంటి వాళ్ళు కూడా చర్చలకు వెళ్ళి మాత్రం పట్టించుకునే పరిస్థితి.